jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మాఘపురాణం 5వ అధ్యాయం. ఈరోజు మృగశృంగుని యొక్క చరిత్ర. మరి ఆ బ్రాహ్మణ యువకుడు నిన్న అధ్యాయంలో కుత్సురుని కుమారుడుగా ఉన్నాడు కాబట్టి కౌత్సుడని పిలువబడుతున్నాడు. అతనిని మృగశృంగుడు అని కూడా పేరుతో పిలుస్తుంటారు. అదేవిధంగా అనంటే కావేరీ నదీ తీరమున ఘోర తపస్సు చేసి ఉన్నాడు కదా, అప్పుడు అతడు శిలవలే నిలబడి దీక్షతో తపస్సు చేసుకునేటటువంటి సమయంలో అక్కడ తిరిగాడినటువంటి మృగాలు జంతువులు తన యొక్క కొమ్ములతో అతనిని గీకేవి, ఈ విధంగా ఉండేవి. మరి అందుచేత అతనికి మృగ శృంగుడు అనేటటువంటి నామము సార్థకమైంది. అయితే వివాహం ఆడేటటువంటి వయసు ఆయనకి యుక్త వయసు వచ్చింది. ఈ విషయము మృగశృంగునితో తన తల్లిదండ్రులు చెప్తారు. మృగశృంగుడు వారి మాటలు ఆలకించి ఈ విధంగా అంటారు: పూజ్యులకు తల్లిదండ్రులారా, నా వివాహ విషయమై మీరు తలపెట్టినటువంటి ఈ కార్యక్రమము మీరు చెప్పారు, అయినా కానీ నా అభిప్రాయం కూడా చెప్తాను వినండి అని అంటాడు. అన్ని ఆశ్రమాల కంటే గృహస్థాశ్రమము మంచిదని దైవజ్ఞులు కూడా చెప్తున్నారు. అయినా అందరూ ఆ సుఖమును పొందలేకున్నారు. దానికి కారణం ఏమంటే ప్రతి పురుషుడికి కూడా తనకు అనుకూలవతి అయినటువంటి భార్య లభిస్తేనే గృహస్థాశ్రమము యొక్క ఫలితం సిద్ధిస్తుంది. దానికి ఉదాహరణగా ఎటువంటి స్త్రీ దొరికితే ఉంటుంది, వారి గుణాలు ఏమిటనంటే కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, రూపేచ లక్ష్మి, క్షమయా దరిత్రి. ఇవి ఈ 6 ధర్మాలు కూడా ఉండవలనని స్త్రీని గురించి వర్ణించి ఉన్నారు కదా. అంటే ఇంటి పనులలో దాసివలే, రాజకార్యములలో భర్తకు సహకారిగా మంత్రివలే, శయన మందిరంలో రంభవలే, భోజన విషయమున తల్లివలే, రూమున లక్ష్మీవలే, శాంతి స్వభావములో భూదేవి వలె స్త్రీ 6 విధములుగా వ్యవహరించాలి, ఉండాలి. అంతేకాకుండా చతుర్విధ పురుషార్థములు అయినటువంటి ధర్మము, అర్థము, కామము, మోక్షము అని ఈ 4 కూడా పురుషార్థాలలో మోక్షము ప్రధానమైనటువంటిది. మరి అటువంటి మోక్షము సాధిస్తే మిగతా 3 అన్నీ కూడా అనవసరమే కదా అని. మరి ధర్మాన్ని, అర్థాన్ని మనుజుడు ఏ విధంగా సాధించునో కామము కూడా అదే విధంగా సాధించగలుగుతాడు. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణాలను తెలుసుకోవాలి. జీవిత సుఖములలో భార్య ప్రధానమైనటువంటిది. కాబట్టి గుణవంతురాలకు భార్యను పొందటం కంటే వేరొక స్వర్గమే లేదు. మరి గుణవతియగు పత్నితో మరి కాపురం చేసిన ఆ సంసారము స్వర్గతుల్యమే అవుతుంది కదా. అట్టి మనుజుడు ధర్మ, అర్థ, కామ, మోక్షములను అవలీలగా దాటగలుగుతాడు. మరి భార్య గయ్యాలి, వినయ విధేయత లేనిదై ఉంటే ఆ భర్త నరకాన్ని పొందుతాడు, నరకమే అనుభవిస్తాడు. ఆ కష్టాలు అట్లాంటివి ఉంటాయి. కాబట్టి పెండ్లి చేసుకోవటానికి ముందు స్త్రీని అనేక విధములుగా పరిశీలించి వివాహమాడాలి. అదే విధంగా అంటే కన్య ఆరోగ్యవతి అయి ఏ విధంగా రోగగ్రస్తురాలై ఉండకూడదు, ఆరోగ్యవతి అయి ఉండాలి. ఎంత అందమైనదైనా కానీ మంచి కుటుంబంలోని కన్య అయి ఉండాలి. అందవిహీనమైనా కానీ మంచి కుటుంబంలో ఉంటే చాలు. మరి బంధు మర్యాదలు తెలిసి విద్యావంతురాలై ఉండాలి. దేవబ్రాహ్మణులను పూజించినదై అత్తమామలను మాట జవదాటకుండా ఉండేటటువంటిది. ఈ నీతులన్నీ మునుపు అగస్త్య మహాముని చెప్పున్నారు కాబట్టి అటువంటి గుణవంతురాలు కన్యనే తెచ్చుకోవాలి ఎవరైనా. అయినా అది ఎటులు సాధ్యపడుతుంది అని మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనస్సులో ఉన్నటువంటి సంశయాన్ని తెలియజేస్తూ మరలి ఈ విధంగా అన్నారు. మరి కుమారుని మాటలు విని సంతోషించారు వాళ్ళు. కుమారా, నీ మాటలు నాకెంతో సంతోషాన్ని కలిగించాయ్యా. వయసులో చిన్నవాడైనా మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభీష్టము, నీ కోరిక నెరవేర్చాలంటే ఆ దీనదయాళుడు జగద్రక్షకుడు ఆ శ్రీమన్నారాయణుడే తీర్చగలడు. భగవంతునిపై భారం వేయి అని పలికాడు. సర్వము శుభం జరుగుతుంది అని చెప్తారు. ఇది మాఘపురాణము 5వ అధ్యాయము సంపూర్ణం. jai srimannarayana.